ఫ్రెండ్స్ ఇదిగోండి మా సాయికి జ్వరం వచ్చింది. చాయ్ తాగి బన్ను తిన్నాడు అనమాట. అదేంది డాక్టరు అన్నం ఎక్కువ పెట్టకండి అమ్మా అని అన్నాడు. మధ్యాహ్నం ఏమో చపాతీ చేసేస్తే తిన్నాడు. ఇప్పుడు ఇంకా చాయ్ ఉండి బన్ను ఉందంటే బన్ను తింటా అని చెప్పి తిన్నాడు. కొంచెం తగ్గిందబ్బా. బయట చెట్ల కింద కూర్చొని తాగుతున్నారు మా పిల్లలు, ఎందుకంటే చల్లగా ఉంది బయట, చెట్ల కింద నీడ గాలి. మా చిన్న రూమ్లో బాగా ఉమ్మరిస్తుంది అన్నమాట, అందుకే మేము ఈడికొచ్చి తాగుతున్నాం.
తెలిసిందే అడగాల అడగందే అడగలా చెవిలో ఇలా చెబితే.
తెలియదు. చెప్పినది కాదు, వేరే ఉంది ఇలా.
ఏముంది?
ఏమవుతుందిరా? మళ్ళా మా సాయినాన్న వాళ్ళ డాడీ కోసం అడగడం స్టార్ట్ చేసిండు. ఎందుకంటే వాళ్ళ డాడీ శ్రీశైలం పోయిండు, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని అడుగుతున్నాడు చూడండి. ఇప్పటి నుంచి అడిగితే వచ్చే వరకు అడుగుతూనే ఉంటాడు. ఎందుకు పిల్లలకి వాళ్ళ ఫాదర్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. సాయి చెప్పు. డల్ అయిపోయిండు అన్నమాట, జ్వరం వచ్చింది కదా
అందుకని అది అయిపోయా.
కదా నాన్న.
ఇదే
పండుకోవాలనిపిస్తుందంట మా వానికి, తీసుకుపోయి పండబెడతా.
ఏం పాట?
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ చెప్పు. చెప్పురా, చెప్పవా?
ఏ డాడీ నాకు పాట పాడ, లాస్ట్ పాట ఒకటి బాగుంటుంది.
చెప్పు చెప్పు, బాయ్ చెప్పు. అస్సలు ఓపిక లేదు, చెప్పు నాన్న బాయ్ చెప్పడానికి ఏమైంది? హాయ్ అన్న చెప్పు.
నాకు ఇదేవారు ఇది వాడదాం.
జ్వరం వచ్చింది కదా అట్లా ఉన్నాడు చూడండి, ఏం చేయాలి.
కొంటే ప్రాణమే.
మా సాయి వీడియోలు చేయమంటే కూడా చాలాసేపు అడుక్కుంటాను నేను. అడిగి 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 నా తల ప్రాణం తోకకొస్తుంది. అయితే ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే మంచిగా చేస్తాడు, కానీ ఆ కాసంతసేపు చేయనికనే నేను ఎంతగానో బ్రతిమలాడుతున్నాను నేనైతే. అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు వానికి. నేనే గట్టిగా బలవంతంగా అడిగి అడిగి చేపిస్తా.
గల్ గలం గలం గల్ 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 గలం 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 గల్ గల్
మరీ ఎక్కువ ఇబ్బంది పెడితే ఇంకా ఏడుస్తారని చెప్పి వదిలేస్తా. కానీ ఆ ఒక్క 2-3 సెకండ్ల నిమిషాల కోసం నేను చాలా అయితే చాలా అడుక్కుంటాను మా పిల్లల్ని.
అని
చెప్పున్నానా నిజమే కదా? అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు మా పిల్లలకి నిజంగానే వీడియోలు అంటే.
రితిక కొంచెం మంచి పాటలు పెట్టు, రితిక ఒకటే పెట్టకు, నాకు పిచ్చిలేసది.
చూడడానికైతే అడుగుతారు, మళ్ళీ వేరే వాళ్ళకి చూడడానికైతే అడుగులు అడుగుతారు, కామెడీలు జోకులు చూస్తూ ఉంటారు. కానీ చెయ్యండి నాయనా అంటే మాత్రం చెయ్యరు. ముగ్గురు అంతే,
ఎక్కడ పెట్టక.
ముగ్గురిని అడిగి అడిగి చేపిస్తాను నేను వీడియోలు.
పడ్డవే పూజిత. మా సాయి నిద్రపోతా అంటున్నాడు అండి, అందుకే నేను తీసుకొచ్చి పండు పెడదామని ఇక్కడికి వస్తున్నా. వీళ్ళు ఇక్కడ ఎవరో పని చేస్తున్నారబ్బా.
మా మమ్మీ నీళ్ళు పడుతుంది, సాయంత్రం అయిందని. ఇవి ఆల్రెడీ పొద్దున పట్టిండ్రు.